భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా రెండవ మహాసభలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈరోజు మహాసభలు బహిరంగ సభతో పాటు భారీ ర్యాలీ ఇరవై తొమ్మిది జిల్లా ఇరవై తొమ్మిది మండలాల నుంచి ఈరోజు జిల్లా మహాసభలపై రావడం ఈరోజు పేద ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి దాతలు కూడా ఈ డోన్లో మండలంలో మహాసభలో జరుగుతున్న రెండో జిల్లా మహాసభకు ఆర్థికంగా చాలామంది ఈ కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం పనిచేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ పార్టీని పర్తించాలంటే చాలామంది నాతలు కూడా వచ్చి వాళ్ళ స్తోమత ప్రకారం ఈరోజు మా శక్తి మేరకు మేము ఈరోజు మహోత్సవ జరప జరుపుకున్నటువంటి మీకు ఇప్పటికే ధన్యవాదాలు మేము కాస్త పోస్తాం మేము కూడా మా ముందుగా చేస్తామని ఈ డో డోన్ ఉన్న ప్రముఖులు కూడా చాలా దాతల ముందుకొచ్చి ఈ మహాసభను చేపదన చేయడానికి వాళ్ళు చాలా మంది ఖంజనబద్ధలు ఈరోజు ఈ డోర్ ప్రాంతానికి ఇక్కడే పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి గతంలో సిపిఐ జిల్లా కార్యదర్శి అనేక పోరాటాలు చేసి అనేక పేద సమస్యల కోసం అనేక అల్ప పోరాటం చేసినటువంటి జిల్లా కార్యదర్శికి రెండో మాసభ జరిగిన సందర్భంగా నూతన కార్యదర్శిగా మా సిపిఐ జిల్లా కార్యదర్శి శ్రీ రెండోసారి ఎన్ని కావడం అనేక డోన్ డోన్ మండలి నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ జిల్లా కార్యదర్శి ఎన్నికైనటువంటి రాష్ట్ర పార్టీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి సమస్యలు మరింతగా ముందుకు తీసుకుని పేద ప్రజల కోసం ఇంకా ఎక్కువ అనేక ఉద్యమాలు చేపట్టాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ నంద్యాల జిల్లా సిపిఐ రెండో జిల్లా మహాసభలు డోర్ నియోజకవర్గ కేంద్రంలో అత్యంత ఉత్సాహంతోన జులై ముప్పై తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ బహిరంగ సభ పూర్తిగా విజయవంతమైంది ఈ ఈ విజయవంతంలో ప్రధానంగా జిల్లాలో నలుమూల నుండి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ప్రజా సంఘాలు సాంఘికలు శ్రేయుల సంత అలాగే యాభై మంది కళాకారు పోలాటము అలాగే డ్యాన్సు అలాగే కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను చాటేటువంటి విప్లవ గేయాలు మరియు ఎంత అత్యంత ఉత్సాహంతో మరియు మొదటి రోజు జరిగే ఈ బహిరంగ సభకు కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు సహాయ కార్యదర్శి గుప్పాలనాయరావు గారు అలాగే కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్ర గారు కార్యదర్శులు రామాంజు గారు కమ్యూనిస్ట్ పార్టీ భూలో ఉమ్మడి జిల్లా కార్యదర్శులుగా పనిచేసినటువంటి నాయకులందరూ కూడా వేదిక మీద సమానించడం కూడా జరిగింది వాళ్ళ సేవలను కూడా కొనియాడడం జరిగింది రెండో రెండో రోజు పద్దెనిమిది మహాసభ దాదాపు మూడు వందల మందితో జరిగింది ఆ మహాసభలో అనేక ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల ప్రజా సమస్యల పరిష్కారం కోసం అనేక చర్చలు జరిపి తీర్మానాలు చేసి భవిష్యత్ కార్యాచరణ రూపొందించడం జరిగింది మరి ఈ ఆ సందర్భంలోనే నూతన నాయకత్వాన్ని కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి సహాయ కార్యదర్శి కార్యక్రమంలో జిల్లా సమితి కూడా నూతన కమిటీ ఏర్పాటు చేసుకుని ఈ మహాసభను విజయవంతం చేసుకోవడం జరిగింది మరి ప్రధానంగా ఈ మహాసభ విజయవంతం కావడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ కష్టపడి పనిచేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు వాటిలో ప్రధానంగా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ మూడు రోజుల పాటు మాకు ఈ సహకరించి ఈ మహాసభను విజయవంతం చేసినందుకు ప్రచారం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వాన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాము అలాగే మాసంలో విజయవంతం చేయడానికి కష్టపడి పనిచేసినటువంటి ఏఐపిసి ఏఐసెప్ ఏవైపు అలాగే బీపీఎంఈ ఏఐపీఎస్ ప్రజానట్యం కళాకారులు ఏపీజీఎస్ డిఎస్పీఎస్ ఇలా కమ్యూనిస్ట్ పార్టీ మరియు అమలు ప్రజాసాగా కూడా పనిచేశారు వారికి తరపున తరఫున తెలియజేస్తాము అలాగే మహాసభను సహకరించినటువంటి దాతలకు పట్టణ ప్రభు ప్రముఖ కూడా ఆహ్వానసం తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఈ మహాసభ రెండు రోజుల పాటు మాకు మరి ఇచ్చినటువంటి ఫ్రీగా ఇచ్చినటువంటి కమ్యూనిటీ క్రిస్టల్ హాల్ వాళ్ళ వాళ్ళందరూ కూడా సంఘానికి కూడా ఈ మహాసభ ఆహ్వానసంగం తరఫున ఉద్యోగంగా తెలియజేస్తున్నాం పేరు పేరున ఈ మహాసభ విజయవంతంగా కావడానికి సహకరించిన అందరికీ కూడా మరి ఆహ్వానసం తరపున ఉందాం ఈ మహాసభలో విజయవంతం ప్రధానంగా చర్చించే దాంట్లో మరికొన్ని అంశాలు ఈరోజు డోన్ నియోజకవర్గ కేంద్రం ఆరు నియోజకవర్గాలు ఉంటే ఇది డోన్లో ఇది మెట్ట ప్రాంతం ఇక్కడ వర్షాధారం మీద పండే పంట తప్ప రెండో పంట పండించుకోవడానికి అవకాశం లేదు రైతులు చాలా వరుస వెళ్ళేటువంటి ప్రాంతం డోన్ నియోజకవర్గం దానికోసం ప్రధానంగా ఈ అందరి నివాదాలు ఏదైతే మరి రెండు మూడు మండలాల్లో చెరువులు నింపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే డోర్ మండలానికి ట్యాంక్లో కొన్ని చెరువులు మాత్రమే నీరు వదిలేది మన మరి చేపట్టడం జరిగింది అయితే పూర్తి ఇంకా అన్ని చెరువులకు నీరు నింపేటువంటి ప్రక్రియ పూర్తి కాలేదు దాన్ని ఇద్దరు ప్రాంతంగా వెంటనే పూర్తి చేసి ప్రతి చెరువుకు డో నియోజకవర్గంలో నీరు నింపాలని చెప్పేసి ప్రతి రైతు ఎకరానికి నీరు అందాలని చెప్పేసి ఈ మహాసభ తీర్మానం జరిగింది భవిష్యత్తులో పాలకుందిని నీరు చేసే పోరాటం కూడా మరి చర్చించి పోరాటం ఒకటి రెండోది జిల్లాలో దాదాపు పొలిముగుడ్డ బలగలపల్లి డోన్లో బియ్య సిమెంటు న్యం ప్రియా సిమెంటు అలాగే ఆన్యం పిండాపురం దగ్గర గ్రీన్కో గ్రీన్కో అలాగే వెలుగు కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి నంద్యాల జిల్లా మహాసభ వేదికగా తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు చాలా డోన్లో జాతీయ మైనింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఇదే కొండారెడ్డి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొండారెడ్డి గుడి దగ్గర చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రకటించడం జరిగింది కానీ ఊసీ లేదు అదేవిధంగా ఈరోజు చాలా మేము గవర్నమెంట్ని అప్రిషియేట్ చేస్తా ఉన్నాం ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఈ రోజుకైనా సరే అన్నదాత సుగ్గీ బాబా విడుదల చేస్తున్నా చెప్పి మేము సిపిఐగా స్వాగతిస్తా ఉన్నాం అండ్ సూపర్ సిక్స్ పథకాలకి మేము ఇచ్చినందుకు మేము అభినందన తెలియజేస్తాం అదే టైంలో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రీసెంట్ చేసి ప్రభుత్వ భూములు ఎవరైతే సాగులో ఉన్నారో ఆ సాగులో ఉన్నటువంటి ఫ్రీ హోల్డ్ పేరు మీద ప్రభుత్వ రైతులకి ఈరోజు డబ్బులు పడడం మీద అన్నదాతో సిగ్గిపోవడప్పుడు లేదా తల్లి పదం డబ్బులు ఇచ్చితే ఈ డబ్బులు ఇవ్వలేదు అనేటువంటిది మానుకోవాలని చెప్పేసి సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇది ఈరోజు ఆ డిమాండ్ సాధనతో పాటు ఈరోజు ఈ జిల్లాలో ప్రధానమైన సమస్య ఈ రాష్ట్రంలో రాష్ట్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రేపు ఐదో తేదీన కరెంటు బిల్లులకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల కార్యాలయం ముందు ఖచ్చితంగా విద్యుత్ కార్యాలయాలను దిగ్బంధన చేయబోతా ఉన్నాం వామపక్ష పార్టీ తర్వాత ఎమ్మడే విద్యుత్ సర్చార్జీల పేరుతో ఈరోజు తగ్గించాలని చెప్పేసి సిపిఐ గారితో పాటు మిగతా వామపక్ష పార్టీలో లౌకిక పార్టీలు కలుపుకొని రేపు ఐదో తేదీన అన్ని స్టేషన్ల ముందు ముట్టడించబోతా ఉన్నాం ఈ ముట్టడిలో కూడా ప్రజానికం అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మరొక ప్రధానమైన సమస్య ఈరోజు డోన్ ప్రాంతానికి గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తేవడానికి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఖర్చు చేసింది అవి భేదం చల్ల దగ్గరే ఉన్నాయి తప్ప ఇంకా ముందుకు రాలేదు డోను అదేవిధంగా మండలంలో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్స్ మీద కూడా రేపు రాబోయే రేపు ఐదో ఆరు తేదీలో ఖచ్చితంగా రైతు సంఘాలతో కలుపుకొని గోరుకల్ రిజర్వాయర్ సందర్శించబోతా ఉన్నాం అదేవిధంగా ఇంకో ప్రధానమైన సమస్య ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల పరిష్కారం కోసం రేపు ఆగస్టు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా ఒంగోలు పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు కూడా జై జరగబోతా ఉన్నాయి ఈ రాష్ట్ర మహాసభలు కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలని తీర్మానాలని ఆ రాష్ట్ర కమిటీ కూడా చర్చించబోతా ఉన్నాం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి సమస్యల పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీకి సహ సహకరించినటువంటి ఈ డోన్ పట్ల ప్రజానికా కూడా విజయవంతానికి మహాసభలో విజయవంతం సహకరించి మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ జిల్లా సమితి పక్షాన తెలియజేస్తా ఉన్నాం ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ నంజారా జిల్లా రెండో మహాసభ జయప్రదం చేయడం జరిగింది మీ జయప్రదం చేసిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి మీ క్రీడ మిత్రులన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ ప్రెస్ మీటింగ్కి మన పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి తమ్ముడు కర్ణాటక రాజకార్యదర్శి ఆయనతో పాటు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సుందయ్య గారు అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పట్టణ కార్యదర్శి మోదారావు అదేవిధంగా మన మాజీ మండల కార్యదర్శి వెంకటేశ్వర అదేవిధంగా పట్టణాల సహాయ కార్యదర్శి రోహను అఖిల భారత విద్యాక్యవన్ల కాడ వచ్చి కుమారు ఈ మీడియం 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 నుంచి తర్వాత సిపిఐ జిల్లా కాడసి నగరగా మాట్లాడుకుంటాము మీడియం నమస్కారం జూలై ముప్పై ముప్పై కోట తేదీన నంద్యాల జిల్లా రెండవ మహాసభలు డోలుపట్టణంలో విజయవంత వ్యాయాన్ని సిపిఐగా విజయవంతం చేసేటువంటి డోన్ ఆహ్వాన సంఘం మహాసభల ఆహ్వాన సంఘం వారికి అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకి దీనిలో కష్టపడినటువంటి పనిచేసి విజయవంతానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం ఈ మహాసభల్లో ఈ జిల్లాలో జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ఈ జిల్లాలో ఈ జిల్లాలో బడుగు బలహీన వర్గాల బీసీ వర్గాల కోసం అదేవిధంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొన్న ప్రధాన సమస్యల మీద దాదాపు రెండు రోజుల పాటు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది అందులో నలభై ఒక్క డిమాండ్స్ని రాబోయేటువంటి మూడు సంవత్సరాల కాలంలో ఈ జిల్లా భవిష్యత్తు కా పోరాటాలకి వేదికగా డ్రోన్ మహాసభలు నిలుస్తాయనేటువంటి దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఈరోజు చాలా మచ్చుగా కొన్ని ప్రధానమైన డిమాండ్స్ని ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈరోజు రాయ జిల్లా రాయలసీమకి ప్రాంతానికి వెలుగునిచ్చేటువంటి సిద్ధేశ్వరం అనుకుని ఈరోజు ఖచ్చితంగా పూర్తి చేయడం కోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు రోజు జిల్లాలో రాయలసీమ ప్రాంతంతో పాటు కింద ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాంతం గుండెకాయ ఈరోజు నంద్యాల జిల్లాలోని నందికుట్కూరు ప్రాంతంలో ఉంది మల్ల్యాల ఎత్తిపోతల పథకం కానీ అంద్రీనివాస్రవతి కానీ లేదంటే ముచ్చుమారి ఎత్తిపోతల పథకం కానీ వెలుగోడు రిజర్వాయర్ కానీ అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మన కర్నూలు జిల్లా ప్రధానమైన గూండ్రేవుల నిధుల ప్రధాన ప్రాజెక్టు నిర్మాణ కానీ ఇవన్నీ జరగాల పెండింగ్ ప్రాజెక్టులు అనేటువంటిది చాలా విశేషీకరంగా చర్చడం జరిగింది దీనికి ప్రసాదన కోసం ఖచ్చితంగా ఉద్యమాలు చేపట్టకపోతూ ఉన్నాం అదేవిధంగా ప్రధానమైనటువంటి సమస్య ఈరోజు నకిలీ నంద్యాల జిల్లా వేదిక నకిలీ విత్తనాల పుట జరుగుతూ ఉంది ఈ నకిలీ విత్తనాల పుటాకి నాయకుడుగా గతంలో వైఎస్ఆర్ పార్లమెంటు సభ్యుడు కోచా బ్రహ్మానంద రెడ్డి కూడా ఉన్నాడు ఈరోజు ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో నకిలీ విత్తనాలు ఎవరైతే సరఫరా చేస్తూ ఉంటారు వాళ్ళ మీద రాబోయేటువంటి రోజులు ఖచ్చితంగా కరపత్రం వేస్తాం వాళ్ళ ఇల్లు కూడా ముట్టడించడానికి మేము రైతులతో ఉద్యమాన్ని చేపడతాం అదేవిధంగా రైతులకు పంట నష్ట పరిహారం కోసం పంట రైతులు పంటలకి గిట్టుబాటు ధర కోసం నష్టపరిహారం కోసం ఇలాంటి సమస్యలతో పాటు ఈరోజు రైతులకు ఈరోజు మన జిల్లాలో అత్యధికంగా పరిశ్రమలు వస్తూ ఉన్నాయి ఈరోజు నా కర్నూలు జిల్లా నంద్యాల జిల్లా ఉన్నటువంటి గోరవకల్లు ప్రాంతాన్ని పరిశ్రమల హక్కుగా ఈ రోజు పరిశ్రమ పరిశ్రమల హబ్బులో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఎయిటీ పర్సెంట్ కావాలని చెప్పేసి ఈ రోజు కొట్లాడుతూ ఉన్నాం కార్మికులకు సంబంధించినటువంటి బీమా కానీ లేదా స్కీమ్ వర్కర్స్ వేదనాలు కోసం కానీ లేదంటే ఈరోజు నంద్యాల జిల్లాలో ప్రధానంగా తంగడచ్చా ఫోరములు పదహారు పోరం భూములు పదహారు వందల ఎకరాలు అప్పనంగా ఉన్నాయి తంగడచ్చా పోరం భూములకు సంబంధించి ఎటువంటి నిరుపయోగం ఉన్నాయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి అగ్రికల్చరల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే ప్రధానమైన డిమాండ్ని మేము అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇలాంటి నలభై యొక్క డిమాండ్స్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ రెండవ జిల్లా మహాసభలు వేదిక కానున్నాయి ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నంద్యాల జిల్లా మహాసభలు చర్చించినాయి ఆ విధంగానే విద్యార్థి యోజన కార్మిక మహిళ అదేవిధంగా రైతు వ్యవసాయ కూలీల సమస్యల పరిష్కారం కోసం రాబోయేటువంటి రోజుల్లో ఈ మూడు సంవత్సరాలు రాబోయే మూడు సంవత్సరాల కాలంలో ఏర్పాటు చేస్తాము ఇంకొక ప్రధానమైన సమస్య ఈరోజు ప్రతి పేదవాడికి గూడు గూడు కావాలనేటువంటి నినాదం వచ్చింది గతంలో ఎన్టీఏ సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి ఈరోజు చాలా క్లియర్ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెట్లు ఈరోజు నాలుగు లక్షల రూపాయల సరఫ్ స్వయంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆ రోజు ప్రకటన చేసింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు దాన్ని వచ్చిన తర్వాత జీవో కూడా చేశారు కానీ ఆచరణ రూపంలో లేదు ఆచరణ రూపంలో రావాలని చెప్పేసి దానికోసం అవసరమైతే పేద ప్రజల కోసం గూడు కోసం